బాబుకి చాలా బాగుంది, మొత్తం క్యూర్ అయిపోయింది. రాజమండ్రి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కోరుకొండ అనే టెంపుల్ ఉందన్నమాట. అండ్ మన కాలు కూడా ఫుల్గా పెట్టే అంత ఉండదు, క్రాస్గా పెట్టాలి, అంత చిన్నగా ఉంటాయి ఆ స్టెప్స్ కూడా. దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ మెట్లు. అయ్యయ్యో తమ్ముడు గడు బచ్చున్నాడు రా.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
హైలైట్ ఏంటో తెలుసా, ఆ ఆరు వందల మెట్లు నువ్వు చెప్పులు లేకుండా ఎక్కాలి గనిష్క ఈ ఎండలో. బక్కగా ఉన్న నీ వల్ల అవ్వకపోతే నా వల్ల ఏమవుతుంది?
కళ్ళద్దాలు పెట్టుకుని మేనేజ్ చేస్తాను.
ఎవరంట ఎవరంట నిన్ను ఎత్తుకుంది?
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది.
చిన్నడా, తమ్నైల్ కోసం ఫోటో మర్చిపోయాం, ఒకసారి పైకి వెళ్ళి ఫోటో తీసుకుని వద్దామా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Nati Sravani. ఏంటి బాబు Surgery అన్నారు, సర్జరీ చేయించారు, తర్వాత ఎలా ఉంది ఏంటి మీరు ఏమీ చెప్పలేదు, మేము వెయిట్ చేస్తున్నామని అనుకుంటున్నారా? యాక్చువల్లీ బాబుకి చాలా బాగుంది, మొత్తం క్యూర్ అయిపోయింది. సో సర్జరీ తర్వాత నేను తీసుకున్న ప్రికాషన్స్ ఏంటి, వాడికి ఎలా ఉంది, ఏ ఏం ఫుడ్ తినాలి, ఏం తినకూడదు, ఇది అంతా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఎందుకు అని అంటే యాక్చువల్లీ బాబుకి సర్జరీ అయిన తర్వాత నేను కొన్ని టెంపుల్స్కి వస్తానని మొక్కుకున్నాను. సో అందుకని బాబుని తీసుకొని టెంపుల్కి వెళ్తున్నాను. సో ఫస్ట్ దేవుళ్ళ దర్శనం చేసేసుకొని తర్వాత వాడికి అసలు ఎలాగా ఇంత తొందరగా క్యూర్ అయిపోయింది, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకున్నాడు, ఎలాంటి ఫుడ్ తీసుకున్నాడు, అదంతా మీకు నేను వేరే వ్లాగ్లో చేసి చూపిస్తాను. ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కడున్నాను అంటే రాజమండ్రి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కోరుకొండ అనే టెంపుల్ ఉందన్నమాట. సో కోరుకొండ టెంపుల్ మనం పైకి కొండ పైకి ఎక్కాలి. అక్కడ అసలు ఏంటి కోరుకొండ అంటే ఏం టెంపుల్ అండి అనుకుంటున్నారా? Narasimhaswamy temple, very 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 powerful god. So Narasimhaswamy temple కి దర్శనం చేసుకోవడానికి ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం. ట్విస్ట్ ఏంటి అని అంటే ఎక్కాలి కదా, యాక్చువల్లీ మనం నార్మల్ మెట్లు లాగా ఉండదు, ఆ కొండ మెట్లు ఇలా స్ట్రైట్ గా ఉంటది. అండ్ మన కాలు కూడా ఫుల్ గా పెట్టే అంత ఉండదు, క్రాస్ గా పెట్టాలి, అంత చిన్నగా ఉంటాయి ఆ స్టెప్స్ కూడా. దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ మెట్లు. సో ఇప్పుడు ఆ సిక్స్ హండ్రెడ్ మెట్లని నేను బాబుతో ఎక్కాలి. సో let see ఎలా ఉంటుందో ఏంటి, నా దేవుణ్ణి రీచ్ అవ్వడానికి మేము చేసే ప్రయత్నంలో మీరు కూడా రండి. ఎండ అయితే గట్టిగా ఉంది, చూడాలి ఈరోజు నా పని అయిపోయినట్టే.
Rampachodavaram roads. So actually నేను రాత్రే చోడవరం వచ్చేసాను. సో గోయింగ్ బ్యాక్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ అవుతాం, అక్కడికి మీట్ అవుదాం. బాయ్. ఇదే జర్నీ ఈవినింగ్ టైం లేదంటే నైట్ టైం అయితే భలే ఉంటుంది. నైట్ మేము వచ్చాము, లైక్ లైట్స్ ఆఫ్ చేస్తే అసలు ఏదో డార్క్ లో ట్రావెల్ చేస్తున్నట్టుంది. బాబు బాబు ఎందుకురా జోజో చేస్తున్నావు? నువ్వు జోజో చేసావు అనుకో ఆరు వందల మెట్లు నిన్ను ఎత్తుకొని ఎక్కాలరా నేను. వద్దురా బజ్జోకరా. అదిగో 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 వచ్చేసింది వచ్చేసింది నాన్న.
నిజంగానే ఏంటి అంత పెద్దదా?
అదిగో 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 అదే కోరుకొండ టెంపుల్. ఆ కొండ ఎక్కాలరా నేను నిన్ను ఎత్తుకొని, నువ్వు బజ్జుంటారే.
అది ఆ కొండెక్కితేనే కదా.
అంతే కదనా, ఏమవుతుంది అంతే కదా. నువ్వు ఎక్కరా, నువ్వు ఎక్కువ వంద మెట్లు ఎక్కిన తర్వాత చెప్పరా. సరిపోద్ది. ఇదేదో పెద్ద ట్విస్ట్ లానే ఉంది. వాడు నిద్రపోతున్నాడు, ఈ ఎక్కుతుందో లేదో నా పని గోవింద. అయ్యయ్యో
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
గోవింద గోవింద.
నరసింహస్వామి ఏమిటి పరీక్ష నాకు. వాడు నిద్రపోయాడు
ఏయ్.
బాబు. అయ్యయ్యో తమ్ముడు గాడు బచ్చున్నాడు రా.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
ఇప్పుడు హైలైట్ ఏంటో తెలుసా, ఆ ఆరు వందల మెట్లు నువ్వు చెప్పులు లేకుండా ఎక్కాలి గనిష్క ఈ ఎండలో. నేను ఎక్కాలి, వాడిని ఎత్తుకోవాలి.
అసలు నా పరిస్థితి ఏంటి? నేను ఎక్కుతా అమ్మా కాలు నొప్పులో బాబోయ్.
అదేంటి అన్నది వీడియోలో చూసే వాళ్ళకి తెలియాలి. అయిపోయి చూద్దాం. ఇప్పుడు హై ట్విస్ట్ ఏంటంటే వీడు నిద్రపోయాడు చూసారా, ఇది ట్విస్ట్. ఇన్ని పరీక్షల అంతే, దేవుడి దర్శనం అంత ఈజీగా దొరకదు. మరి ఏం చేస్తాం చూద్దాం. లేపేస్తానండి కావాలంటే. అదిగోండి టెంపుల్.
అదిగో
ఆ చూసారా కొండ పైన.
కొండ కనిపించట్లేదు మా.
ఆ అదిగో నాన్న,
ఎంతదా అంత
ఆ పైకి ఎక్కాలి. అద్దుగోరా అమ్మా.
అమ్మా ఎవరైనా కౌంట్ చేస్తారా దాన్ని?
అవునా చెప్తారా? Is it clear నా? ఆల్రెడీ కొంతమంది వెళ్తున్నారు, కొంతమంది వస్తున్నారు.
యుద్ధానికి రెడీ అవుతున్న చిన్నోడు. కమాన్ కమాన్ చిన్నోడా.
దారా.
ఈయ్యా గణమ్మ పద పద నాన్న. చిన్న చిన్న మెట్లు, కాలు కూడా సరిపోనంత మెట్లు. చిన్నోడా, ఈ పసుపు బొట్లన్నీ ఏంటో తెలుసా? కొంతమంది మొక్కుకుంటారు, వాళ్ళు అనుకున్నది నెరవేరితే ఇలా మొత్తం మెట్లు అన్నిటికీ పసుపు రాసి బొట్లు పెడతారు.
వన్ డే అవుతుందా?
ఎన్ని డేస్ అయినా మొక్కు తీర్చుకుంటారు. మనకి ఈ స్పెషల్ ఎపీరియన్స్ ఏంటి? హాయ్ హాయ్, ఫోన్ లాక్కోకండే, ఫోన్ ఇది తినేది కాదు. వ్యూ బాగుందా? వ్యూ బాగుందంట, ఒకసారి చూపిస్తే చూడండి.
మెట్లు
ఇంకా చిన్నడా, ఓ వీళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారు.
More more two hundred steps, two hundred plus.
చాలా కష్టం చిన్నోడా, నా వల్ల అయితేలే. నీ వల్ల కూడా అవ్వట్లేదా? బక్కగా ఉన్న నీ వల్ల అవ్వకపోతే నా వల్ల ఏమవుతుంది?
కళ్ళద్దాలు పెట్టుకుని మేనేజ్ చేస్తాను. Let's go.
వచ్చి వచ్చి పద పద.
మమ్మీ ఏమో ఇక్కడ ఆగిపోయింది. వెళ్దామా? కాలు కాలిపోతున్నాయి వెళ్ళాలంటే. వెళ్ళు అమ్మా రా. అయ్యయ్యో పాపం mummy.
How is your experience ray?
Parking ray, walking stage నుంచి పార్కింగ్ స్టేజ్. బాబు చిన్నప్పుడు పార్కింగ్ గుర్తులేదు రే.
ఫైవ్ మినిట్స్లో టేబుల్ టెంపుల్ క్లోజ్ చేస్తారట.
ఒరే నన్ను మెట్టలేదు, నేను ఎత్తుకొని వచ్చాను కదా, నన్ను ఎత్తుకోరా. ఓమా నాకన్నా ఎక్కువ పాపం మహాన్ని ఎత్తుకొని వచ్చిన బాహుబలి,
బాహుబలి.
బక్క బాహుబలి.
అరే విద్య
ఏంద్రది? రెండు రెండు టెంపుల్ క్లోజ్ అంట.
మహాన్ మహాన్ బిడ బిడ.
గనీరా ఎక్కడ? ఇదేనండి. ఇదా మెసేజ్ సారా? ఆహా ఓపెన్ ఉంది.
ఎప్పుడైనా నెక్స్ట్ టైం ఇలాంటి ట్రెక్కింగ్స్ ఉంటే ట్రాక్ చెప్పండి, ట్రాక్ బెటర్. ఈ ప్యాంట్ వల్ల మనం ట్రాక్ అయితే కొద్దిగా కంఫర్ట్ ఉంటుంది.
బాబు బాబు ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్? వెళ్దాం వెళ్దాం. హోము కమ్ come, హోమ్కి దండం పెట్టి కమ్.
Come on, come on.
ఏంట్రా
ఇంకొంచెం ఎట్లా ఉంటాయి
తమ్ముడిని ఎత్తుకొని ఎక్కుతాను
బాబా.
సార్? ఏం చేస్తున్నారు సార్? జడేస్తున్నావు నాకు? జడేస్తున్నావు వద్దు నో. ఒక్కసారి వ్యూ చూడండి. చూసారు కదా టెంపుల్ మొత్తం అసలు ఎంత అద్భుతంగా శిల్పాలన్నీ చెక్కబడిందో, చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది మొత్తం ఒక కథ ఏమో అనుకుంటున్నాను. అంటే పూర్వకాలం అలాగే కదా, ఏదైతే జరిగింది అన్నది ఇలాగా శిల్పాల రూపంలో చెప్పేవారు. అలాగా మేబీ సమ్ అర్థం ఉండదు.
చేయించండి చూసి బాగుంది.
ఎందుకంటే బెల్లు కొట్టారు?
స్వామివారి నివేదన అయిపోయింది, ప్రజలు కూడా సేవించండి అని అర్థం.
ఓకే
ఓకే, ఇది పూర్వం నుంచి సాంప్రదాయం. ఇది ఇప్పుడు ఎవరు పట్టించుకుంటున్నాడో, గంట నాదం ఎవరికి వినిపిస్తున్నారు ఈ పొల్యూషన్కి.
ఓకే.
టైం కల్లా ఈ పదిన్నర కల్లా కొట్టేసేవాళ్ళు, అంటే ఆ టైం కల్లా భోజనం చేసేవాళ్ళు.
నా అభిప్రాయం అడిగావు, బాగుంది. ఇలా ఇలా నీ అభిప్రాయం చెప్పు చిన్నోడా. ఆగు దా, ఎలా ఉంది? ఏడుపు వస్తుందా? నాకు ఏడుపు వస్తుందా అత్తమ్మ అంటావా? ఏ అంత మంచి దర్శనం.
చాలా బాగా జరిగింది దర్శనం అయితే, గుడ్, మంచిగా అనిపించింది.
అదే నువ్వు చెప్పే విధానంలో వేరేదో తేడాగా ఉందే.
ఫస్ట్ టైం కదా ఇన్ని మెట్లు ఎక్కడన్నా లైఫ్లో ఇంతవరకు.
నేను చెప్పే తీసుకొచ్చా, నా తప్పలేదు రోయ్.
Let's go.
ఇది ఇంకో యుద్ధం. ఇది ఇదే చాలా డేంజర్. వద్దు పద. ఇదే చాలా డేంజర్. దిగ దిగేటప్పుడు కాలు సైడ్కి వేయాలి,
జాగ్రత్త అమ్మా.
దాన్ని చేయి పట్టుకో కంపల్సరీగా. ఎవరంట ఎవరంట నిన్ను ఎత్తుకుంది,
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది.
ఏ తల్లికి పుట్టావో నంది కాని నంది. ఈ మెట్లు చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో. నా కాలు సగం సగం కాలు పడుతుంది
కానీ జాగ్రత్త పట్టుకున్నారు, పట్టుకుని దిగు.
కానీ డైరెక్ట్ ల్యాండింగే. ఇంకా కాలు గీసుకుంటున్నాయా ఎలా? ఇదిగో ఇలా చూడు, ఇలా సైడ్కి వేయాలి అడుగు. నీ కాలు సరిపోదు కదా, నువ్వు సైడ్కి వేస్తే నీకు ఈజీ.
దీన్ని అట్టుకుని దిగమ్మా.
చిన్న చిన్నగా ఉంటాయి మెట్లు, జాగ్రత్త పట్టు.
ఒరేయ్ పట్టుకోకపోతే ఒక్క షాట్లో వెళ్ళిపోతావు కిందకి. ఇప్పుడు అనిపిస్తుందా ఇన్ని ఎక్కావా అని?
ఆ సినిమాలో కంచం ఏంటి ఇంత పెద్దగా ఉందని డైలాగ్ ఉంటుంది చూసావా? ఇన్ని మెట్లు
అదే ఇన్ని ఎక్కింది కాస్త అక్కడ ఒక్కసారి దేవుడిని చూడగానే మర్చిపోయాం, మళ్ళీ ఇప్పుడు అనిపిస్తుంది ఇన్ని ఎక్కామా అని. ఎండలో ఉన్నావు బాబు, పట్టుకోనా ఇలా
అమ్మ ఒకసారి కింద చూడు ఎంత భయం వేస్తుందో.
అక్కడి వరకు వెళ్ళిపో, మళ్ళీ ఆ నీడ వరకు
స్లోగా వెళ్తా.
స్లోగా వెళ్తావా? ఇందాక మరి తమ్ముడిని ఎత్తుకొని ఇది అన్నీ పైకి ఎక్కేస్తాను.
వెళ్ళేది ఇంటికే కదా. వీడు ప్లే చేయడు, వాడే వెళ్తాడు.
ఏ లేదు, నా తమ్ముడిని ఎత్తుకుంటా అన్నావు కదరా.
క్యాప్ క్యాప్ చాలు చాలు, మళ్ళీ దిగాక క్యాప్
ఈలేదా బచ్చుళ్ళు వాటర్ అంటే ఇవ్వు.
ఇవ్వా. Yo, come on.
అది జయ లక్ష్మీ నరసింహస్వామి. ఇప్పుడు చెప్పి ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్?
స్కూల్లో మాస్టర్ గారు కొట్టినప్పుడు కూడా ఇంత.
ఎలా ఉంది?
బ్రహ్మాండం ఉంది. సోమవారం ఇక్కడే పడుతున్నారు
కానీ క్లోజ్ చేసేస్తున్నారు, త్వరగా వెళ్ళండి, ఆల్మోస్ట్ క్లోజ్.
ఓకే అండి.
గనమా వెళ్దామా?
నా వల్ల కాదు బొమ్మ, నీ కళ్ళు చూసావమ్మా.
అమ్మ అమ్మ అమ్మ
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
కొంచెం నీళ్ళు ఇవ్వరా బాబు.
బాబు బాబు
సాయంత్రం సాయంత్రం రావాలి మళ్ళీ.
అరే కొంచెం వాటర్ ఇవ్వరా బాబు. బాబు
బాబా మళ్ళీ అక్కడికి కమ్ కమ్ కమ్. బాగుందా ఓము టెంపుల్ బాగుందా? అది రాదు. వెళ్దామా మళ్ళీ? చిన్నోడా మళ్ళీ అంట ఎత్తుకొని తీసుకెళ్తావా?
అరే ఉన్నదే పీనిగలాగా.
బాబు ఈసారి అవి అన్నం తీసుకొద్దాంరా.
అయ్యో
అవా నెక్స్ట్.
అయ్యో అంట, అయ్యో ఎంత కష్టం వచ్చింది నీకు.
ఆవు అయ్యో తాగి కొంచెమే ఉంది.
ఓయ్యో చిన్నడా, తమ్నైల్ కోసం ఫోటో మర్చిపోయాం, ఒకసారి పైకి వెళ్ళి ఫోటో తీసుకుని వద్దామా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
జస్ట్ ఇంతే.
అమ్మా చూడు, ఇందాక నేను ఇక్కడ పడిపోయా.
మరి పడిపోబోతావు, మరి జాగ్రత్త చూసుకోవాలి. చలో చలో, we are here.
ఇదిగో ఇక్కడ చాలా బాగుంది.
అదిగో దగ్గరలోనే ఉన్నాం. వాళ్ళు చూడు ఉరుకుతున్నారు. ఉరుకో ఉరుకో. అనంత పద్మనాభ స్వామి లాగా ఇలాగా పడుకొని ఉంటారు కింద.
అమ్మ నిజం దేవురా.
నానా ఆడి కాలు కాలుతాయి, ఒరే కాలు కాలుతున్నారా.
అమ్మా అమ్మా అమ్మా
అంతర్యామి అలసితి సొలసితి. ఆ ఎందుకంటున్నాను తెలుసా, అక్కడ చూడండి ఒకసారి.
అమ్మమ్మ కామ
సో అది పరిస్థితి అన్నమాట. చూసారు కదా మా అమ్మాయి పరిస్థితి. స్వామివారిని దర్శించుకుంది, ఎట్టకేలకు కష్టపడి వెళ్ళి దర్శించుకుంది. అలసి సొలసి అలాగా సొమ్మసిల్లిపోయి పడిపోయింది పాపం. మా రాజా మాత్రం రాజాలాగా వెళ్ళి వచ్చేసాడు. ఏనన్నా అది బుక్కు బుక్కు కాదు, బైక్.
బుక్ బుక్
బుక్ ఏంట్రా బుక్కు, బైక్. సో మ్యాట్ తత్త తత్త కాదు అది ఆటో, టాటో కాదు నాన్న ఆటో.
టాటా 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 టాటా.
ఏదో ఒకటి. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు ఇటు ఆంధ్ర సైడ్ వచ్చినప్పుడు, రాజమండ్రి సైడ్ వచ్చినప్పుడు కోరుకొండ వెళ్ళి ఖచ్చితంగా లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి. అండ్ లాస్ట్లో నాకు రీసెంట్గా అంటే చేస్తుంటారు కదా, స్వామివారి కళ్యాణం జరిపించారంట. సో ఆ కళ్యాణంలో వాడిన కొన్ని అక్షింతలును స్వామివారి రూపు నాకు మళ్ళీ పంతులు గారు వెనక్కి పిలిచి ఇచ్చారు. సో అది నాకు ఇంకా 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 హ్యాపీగా ఉంది. సో ఏదన్నా ఆయన దయ ఉండాలి, ఆయన పిలవాలి, అప్పుడు ఓపిక లేకపోయినా పాక్కుంటూ అయినా సరే మనం రీచ్ అవుతాం. So finally I'm happy. ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. చూసారు కదా, బాబు అయితే చాలా హెల్తీగా ఉన్నాడు. దీనికి లైక్ ఏం ప్రికాషన్స్ తీసుకున్నాం అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Until then bye bye. Don't forget to like, share, subscribe Nati Sravani.